హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఫ్రెండ్స్, ఈ వీడియో ఏమిటి చూడండి. మధ్యాహ్నం భోజనం మధ్యాహ్నం భోజనం వచ్చి అన్నదానం ఉంది. అన్నదానం వచ్చి మన ఊర్లో హరిస్వామి అని చెప్పేసింది. ఈ ఆశ్రమం ఓపెన్ చేసినప్పుడు కూడా పూజ చేసింది హరిస్వామినే. హరిస్వామి వాళ్ళ కొడుకులు ట్విన్స్, వాళ్ళకి ఇద్దరు కొడుకులు ఫస్ట్ బర్త్డే అయిపోయింది. నేను అన్నదానం పంపిస్తాను అక్క అని చెప్పి పంపించు అంటే పంపించిండారు. వాళ్ళదే అన్నదానం ఇప్పుడు వచ్చేసింది హరిస్వామి వాళ్ళది. ఇప్పుడు ఏముంది వడ్డిస్తాను చూడండి.
ఇప్పుడైతే భోజనం అంతా అత్తమ్మ తేజు వడ్డిస్తారండి.
మీటింగ్ ఉందా వేసుకోకూడదే.
అత్తమ్మ అయితే ఇప్పుడు పులావ్ అయితే వడ్డిస్తున్నారండి ఫస్ట్. ఫ్రెండ్స్, ఇంకోటి ఏంటంటే అత్తమ్మకి ఈరోజు మార్నింగ్ కాస్త హెల్త్ బాగాలేదండి. మేము కేజీఎఫ్కి ఒక ఫంక్షన్కి అయితే వెళ్ళామండి. మ్యారథాన్ అండి ఫంక్షన్.
చేసిన లేదంట, అందుకనే చెప్పినాడు అన్న కొంచెం పంపించి.
అత్తమ్మ స్పాన్సర్, మమ్మీ కూడా స్పాన్సర్ దాంట్లో, దానికే పోయినింది నేను. కానీ మమ్మీ హెల్త్ సహకరించలేదు.
అత్తమ్మ హెల్త్ అయితే సహకరించలేదండి. ఇంకా అత్తమ్మ అయితే ఇప్పుడు
అమ్మా నమస్కారమా.
ఫ్రెండ్స్, నేను మాట్లాడుతూ ఉంటే కాస్త డిస్టర్బ్ అవుతుంది, ఏమి అనుకోకండి. ఇంకా మార్నింగ్ అయితే మేము అక్కడ ప్రోగ్రామ్ దగ్గరకు వెళ్ళి ఇంకా మేము రిటర్న్ అయితే హాస్పిటల్కి వెళ్ళామండి.
చలో చలో.
అక్కడ అత్తమ్మ కూడా స్పాన్సర్ చేశారు. అందుకే మేము మార్నింగ్ కాస్త ఎనిమిది గంటలకంతా ఎనిమిది గంటలకంతా వెళ్ళిపోయామండి అక్కడికి. అక్కడ నుండి తిరగా మేము రిటర్న్ వచ్చేసామండి, అత్తమ్మకి హెల్త్ బాగాలేదు అని చెప్పేసి.
సరే,
అక్కడ నుండి అలాగే హాస్పిటల్కి వెళ్ళి హాస్పిటల్ నుండి ఇంటికి వచ్చామండి. అలాగే ఇప్పుడైతే అన్నదానం ఉంది కదండి, అత్తమ్మ కాస్త ఓపిక తెచ్చుకొని అన్నదానం చేయడానికి ఇక్కడికైతే వచ్చారండి.
రసం సాంబారు.
ఇంకా ఇక్కడైతే ఒబ్బట్టు అయితే వదిన వడ్డిస్తున్నారండి.
వాళ్ళు అమ్మళ్ళు ఇప్పుడు వడ్డిస్తా ఉన్నారు.
వాళ్ళు వచ్చినారా? వస్తున్నా.
పత్రికే.
అవునా, వస్తా.
కుకోమని చెప్పమ్మా.
కుకోమని చెప్పు వచ్చేసి.
ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడైతే తేజు
పూర్ణమ్మ బొట్టు ఉంటే వడ్డించిండారు.
తేజు ఒబ్బట్టు వడ్డిస్తున్నారండి చూడండి.
ఫ్రెండ్స్, ఇప్పుడు అన్నదాతకి అన్నదానం చెప్దాము. హరిస్వామి వాళ్ళ ఫ్యామిలీ ఉన్న వాళ్ళకి అన్నదానం చెప్తాము. అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ.
అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, అన్నదాత సుఖీ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ, శతమానం భవతి, శతాయుష్మాన్ భవ. హరి స్వామి బిడ్డలదమా.
హరిస్వామికి వాళ్ళ బిడ్డలకి బిడ్డలకి బర్త్డే విష్ చేయండి మమ్మీ కానీ.
Happy birthday
Happy birthday to you, happy birthday, happy birthday to you.
Manvith Manvik Manvik Manvith
Manvith Manvith
Manvik
Manvik
Manvik అండి, ఇద్దరు పిల్లల పేర్లు.
Manvith Manvik wish you happy birthday, many many happy returns of the day బాబు. ఇద్దరికి శ్రీకృష్ణ భగవాన్ నూరేళ్ళు చల్లగా ఆయుర ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు, సం సుఖ సంతోషాలు అన్నీ ఇచ్చి మీకు మంచి ఎడ్యుకేషన్ అన్నీ ఇచ్చి చల్లగా కాపాడాలని శ్రీకృష్ణ భగవానుడి కృపా కటాక్షాలు ఎల్లప్పుడూ మీ ముందు ఉండాలని మేము అందరూ కోరుకున్నాము. అవతాతలు అందరూ కోరుకున్నారు. అదే ఆశీర్వాదం మీరు
వాళ్ళ ఫ్యామిలీని అంతా ఆశీర్వదించండి మా
చల్లగా బతకాలి ఇద్దరు పిల్లలు.
కూతురు కాదు, కొడుకులు.
కొడుకులు.
కొడుకులా? నీ కొడుకులకి నూరేండ్ల ఆయుష్ కలిగి ఇట్లా పండుగలు నూరు పండుగలు చేసుకొని అష్టైశ్వర్యాలతో భోగభాగ్యాలతో సుఖ సంపత్తులతో ఆరోగ్యంగా ఉండాలని ఆ కృష్ణ పరమాత్మని ప్రార్థిస్తానప్ప. హరే నువ్వు కూడా బాగా హాయిగా ఉండప్ప కృష్ణ.
చిన్న
ఆత్మ
హరి హర్షిత ತುಂಬಾ thanks ಕಣೋ, ಆಶ್ರಮಕ್ಕೆ ಅನ್ನದಾನ ಮಾಡಿದ್ದಕ್ಕೆ ತುಂಬಾ ತುಂಬಾ thanks.
హరికి హర్షితకి కూతురు కూడా.
ನಮ್ಗೆ ತುಂಬಾ ಸಂತೋಷ ಆಗ್ತಾ ಇದೆ. ಅಜ್ಜಿ ತಾತ ಅವರೆಲ್ಲ ಊಟ ಮಾಡ್ತಾ ಇದ್ದಾರೆ ನೋಡಿ, ನಾವು ಊಟ ಮಾಡ್ತೀವಿ. Thank you so much. అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదా పూర్ణే అందరూ ముఖం తినడమా ముఖం తినడమా.
అన్నం పరబ్రహ్మ స్వరూపం అన్నపూర్ణే సదా పూర్ణే.
అమ్మ మీరు లేకుంటే కూడా మాకు చెప్పే తెలియదు.
ఆత్మ
ఫ్రెండ్స్, మా వీడియో ఇష్టమైంది అంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much friends, thank you.
ఆత్మ పదండి. తినండి మా, నమస్కారం చేసుకుని తినండి మా. నమస్కారం అమ్మా.
అవునా?
ఫ్రెండ్స్ చూడండి, వీడియో తీస్తున్నప్పుడు కామాక్షమ్మ తిరగా స్టార్ట్ చేసింది సెంటర్లో మాట్లాడడము. ఇంతకుముందు అంతా కామెంట్లో అడిగేవారు, కామాక్షమ్మ సైలెంట్గా సైలెంట్ అయిపోయారు సైలెంట్ అయిపోయారు అనేసి. వీడియో తీసేటప్పుడు మాత్రం కాస్త సైలెంట్గానే ఉంటారండి. మనం చెప్తాం కదా వీడియో తీసేటప్పుడు కాస్త సైలెంట్గా ఉండాలి అని చెప్పేసి, తర్వాత మామూలే అండి, సైలెంట్ అంతా ఏం లేదు. తాత చెప్పండి తాత, ఏముంది తాత?
అయ్యా ఒబ్బొట్టు, అప్పలము, వడ, మునక్కాయ సాంబారు, పలావ్ పెట్టిండారయ్యా.
ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత, ఆ తాత తినండి తాత, తినండి తాత.
కడుపు నిండుకు మా అమ్మ.
ఎట్లుంది సోమా?
బాగున్నా.
ఏమేమి చెప్పు సోమా.
పొలనన్నమా అన్నమా ఒక తనబ బనాల ఒలల ఒల అమ్మతన.
సరే సోమా.
అడుగు కామాక్షమ్మ వాళ్ళని. ఊరికే మాట్లాడతారు కదా.
కామాక్షమ్మన.
అమ్మ బొట్టు, అప్పుల, ఇది ಸೊಂಡಿಗೆ ಅನ್ನ, ಬದನೆಕಾಯಿ, ಪುಳಿಯೋಗರೆ, ಪಲಾವನ್ನ.
ఆ, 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 హ్మ్. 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 ఆ! సరే అమ్మా. నువ్వేం చెప్తే అవే.
ಬದ್ನೆಕಾಯಿ ಸಾಂಬಾರ್ ತಾನೆ, ಬರೀ ಬದ್ನೆಕಾಯಿ ಹಾಕಿದಾರಾ?
ಬದನೆಕಾಯಿ ಸಾಂಬಾರು, ಅನ್ನ, ನುಗ್ಗೆಕಾಯಿ ಸಾಂಬಾರು,
ಹಾ. ಹಾ.
ఆ!
ಅನ್ನ, ಪುಳಿಯೋಗರೆ.
ఇంకా ఆహ్, మా కమెంట్ బాక్స్‌లో అడిగారండి. సోము చాలా చిన్న వయసుగా ఉన్నారు కదా! ఆహ్, ఎందుకు ఆశ్రమంలో ఉన్నారు అని చెప్పేసి. ఆహ్, ఇప్పుడు సోముకి అంత
సోముకి
సోముకైతే అంత మెచ్యూర్ మైండ్ లేదండి.
వాళ్ళిద్దరికి అంత మాటలు మాట్లాడే భాష లేదు.
ఇద్దరికీ అంతే. మాటలు కూడా తిరగలేదు. మీరు తప్పుగా తెలుసుకోకండి. చిన్న వయసులోనే, చిన్న వయసు అంటే చిన్న వయసు కూడా కాదండి.
సపరేట్గా పెడదాం వీడియో, నేను అందరినీ పెడదాం.
అది ఒక సపరేట్‌గా ఆహ్, ఒక వీడియో అయితే చేపిస్తానండి. సోము దగ్గర మాట్లాడిపిస్తాము. ఇంకా అవ్వ అయితే అక్కడ ఇంట్లో భోజనం చేసేసారండి. ఇంకా అందరూ టీవీ చూస్తున్నారు.
పాపం వాళ్ళు వాళ్ళు బిజీగా ఉన్నారు.
హ్మ్. మా ఎట్లుంది మా మునమ్మ పలావ్ అంతా?
బాగుందయ్యా.
బాగుందమ్మా.
వెజిటేబుల్ బాగా అన్నము బాగా చేసిండారయ్యా, రైస్ అంతా సాంబారు అన్నీ బాగుందయ్యా.
ఆమా. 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 ఆమా.
ಚೆನ್ನಾಗೈತಂತ. అయ్యమ్మ ఇడ్లీ తినేసా.
తేజు ఇంకా ఈరోజు సండే కదండి, లీవు. అత్తమ్మకి హెల్త్ బాగాలేదు అని చెప్పాను కదా!
వాళ్ళ బాబాయిని అత్తమ్మని చూసేకి వచ్చింది.
ఆ! అంటే నా పేరు కాస్త అవాయిడ్ చేశాను. నాకు కూడా హెల్త్ బాగాలేదండి. నాకు ఒక మూడు నాలుగు రోజులు ఇంకా హెల్త్ బాగాలేదు.
మమ్మీకి ఆల్మోస్ట్ త్రీ ఫోర్ డేస్ ఇద్దరు ఒకే ఉన్నారు.
ఆహ్, అత్తమ్మకి ఆల్మోస్ట్ అలాగే ఉందండి ఇద్దరికి. అందుకే ఈరోజు చూసారు ఆహ్, ఒక వీడియో పెట్టానండి హెల్త్ బాగాలేదు ఇద్దరికి అని చెప్పేసి.
ఈ పక్క నువ్వు, ఈ పక్క మమ్మీ, సెంటర్లో నేను ఒకటే స్ట్రాంగ్.
అవును. అను ఒక్కరే అండి స్ట్రాంగు.
దాంట్లో నేను కూడా హ్యాడ్ అయింటే బాగుంది.
<chuckles> హ్మ్.
చెప్పు, మమ్మల్ని ఇద్దరిని చూసుకుంటాను ఆ రూమ్లో ఈ రూమ్లో అని బాగా చెప్పాలప్ప.
హ్మ్. చూపిస్తున్నా.
వద్దు.
ఇంకా నేను ఒక రూమ్‌లో అయితే ఉన్నానండి. అత్తమ్మ ఒక రూమ్‌లో అయితే ఇద్దరికి ఆహ్, సపరేట్ సపరేట్‌గా డ్రిప్స్ వేసారండి. సపరేట్ సపరేట్‌గా. అప్పుడు అనునే ఇరువైపులా అటు ఇటు తిరిగి చూసుకొనింది. అందరి ముందు ఆహ్, మన అనుకి thanks చెప్తా ఉండామండి. హ్మ్. చూడి తేజ క్లాప్స్ కూడా కొడతా ఉంది.
అమ్మకి ఒళ్ళు బాగుంటుందమ్మా.
లేదు, మా మమ్మీకి కూడా కొంచెం ఇదే ఇదిగా ఉంది.
ಹೌದಾ? ಅವ್ವ.
ఎక్కడ ఫంక్షన్ అనమ్మా?
మనూర్లోనేమా, మనూర్లో.
మనూర్లోనేనా?
హ్మ్.
కామాక్షం చూసిందా బిడ్డల్ని ఇద్దరిని?
అవునా?
స్టార్టింగ్ లో ఎత్తుకొచ్చిందా హర్షిత?
ఆహా.
ఆ! ఓహో!
గుర్తొచ్చేసాయి.
అరే ఎత్తుకుని తోమునిద్దునమ్మ అమ్మ
హ్మ్.
ఎత్తుకొని నమ్మూరికి తಗೊಂಡು ಹೋಗ್ಬಿಡ್ತೀನಿ అంటుందంట.
ఓహ్! <laughs> అంటే ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ఇద్దరు పిల్లల్ని అయితే కామాక్షమ్మ అయితే చూసిందంటండి.
ಬರ್ಬೇಕಲ್ಲ ಹೋಗ್ಬೇಕಲ್ಲ.
అంటే నాకు కూడా తెలియదు.
ನಾನು ಎತ್ಕೊಂಡು ಅಮ್ಮನ
అను చెప్తా ఉంది. తర్వాత ఇప్పుడైతే కామాక్షమ్మ కూడా గుర్తొచ్చిందండి. అది ఏంటి అంటే ఆ ఇద్దరు పిల్లల్ని చూసినప్పుడు ఎత్తుకొనేసి మా ఊరికెళ్ళిపోతాను అనిందంటండి కామాక్షమ్మ.
ಕರ್ಕೊಂಡು ಅಮ್ಮನ ಇದು ಮನೇಲಿ ಎತ್ಕೊಂಡು ಅಮ್ಮನ ಅಮ್ಮನ ಕರ್ಕೊಂಡು
చూడండి చూడండి ఎలా గుర్తుకొచ్చేస్తుంది కామాక్షమ్మ.
ఇప్పుడు స్టార్టింగ్ లో వచ్చినప్పుడు ఒక వారంలోనే.
హ్మ్. అది స్టార్టింగ్‌లో వచ్చినప్పుడు ఒక వన్ వీక్‌లో చూసిండేదండి.
ಬಂದಿದ್ದ ಅಮ್ಮನ ಜಾಗ ಕರ್ಕೊಂಡು ಹೋಗ್ಲಿಲ್ಲ.
హ్మ్.
అంటే మన ఆశ్రమం ఓపెన్ అయినోడు.
ఓపెన్ అయినప్పుడు ఆమా.
ఆమా.
ఉమ్.
ఇదే అండి ఇవాల్టి video. Thank you so much. Video చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా ధన్యవాదాలండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని అలాగే ఈ వీడియోకి లైక్ చేసి షేర్ చేయండి.
వీళ్ళందరికీ చాలా.
Thank you so much friends. అలాగే మీ అభిప్రాయం కామెంట్ ద్వారా తెలియజేయండి అండి.
సరి అజ్జి, ఆಯ್ತು.
ಅಕ್ಕಯ್ಯ.